ఈ రోజు మన కమలాపురానికి మన కాబోయే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కడప జిల్లా ప్రజలు కమలాపురం ప్రజలందరూ గడ స్వాగతం పలికినారు అందరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం అలాగే వేదిక మీద ఉన్న జనసేన నాయకులకు వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నారు మా సోదరులందరూ కూడా కొంచెం అర్చకుండా ఉంటే మీరు సారి చెప్పే మాటలు వింటే ఏమి మన ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది ఏం అన్యాయం చేస్తానని మీరు చెప్తారు మీరు అర్చకుండా కూర్చుంటారా అర్చకూడదు ఎవరు మేము రెండు మాటలు చెప్తాం సార్నే మాట్లాడిస్తాం మీకు బోర్ లేకుండా సార్ మా కమలాపురం నియోజకవర్గంలో చాలా కష్టాలు ఉన్నాయి మేము మా కమలాపురం ప్రజల కోరిక మేరకు మీకు కొన్ని మా సమస్యలు తెలియజేస్తాం అవి తప్పకుండా మీరు చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ తప్పకుండా మన ప్రభుత్వం వచ్చినప్పుడు అవన్నీ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్ ఈరోజు కమలాపురం అనేది చాలా చిన్న గ్రామం గ్రామ పంచాయతీగా ఉండింది ఈ గ్రామ పంచాయతీని నగర పంచాయతీ చేసిన మా ఎమ్మెల్యే గారు ఆయన కేవలము స్వార్థము ఆయన భూములకు రేటు రావాలని ఈ దీని గ్రామ పంచాయతీని నగర పంచాయతీగా చేసినారు మీరు మనం బాధుడే బాదుడు కార్యక్రమానికి వచ్చినప్పుడు కూడా మనం గ్రామ పంచాయతీని గ్రామ పంచాయతీ నగర పంచాయతీ నుంచి తీసి పెడతాం అని చెప్పినారు దానివల్ల సుమారు నాలుగు వేల మందికి ఉపాధ్యా పని కూడా తెలియజేస్తా అలాగే మాకు ప్రధానమైనది నీటి సమస్య నీటి సమస్య మాకు సర్వరాజ సాగర్ జిఎన్ఎస్ఎస్ సెకండ్ ప్లేస్ కడప వరకు వస్తుంది కడప దగ్గర ఒక రిజర్వాయర్ కట్టారు ఒక టీఎంసీకి ఇక్కడ సాగర్ దగ్గర మూడు కట్టారు అయినా మాకు ఈ రోజు అక్కడ నీళ్లు ఉన్నాయి కానీ మా పొలాలు పారడానికి ఎక్కడ ఒక చిన్న కాలువ కూడా తొగలేదు ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు వచ్చేసారు ఈ ప్లేస్ లోనే ఒక్క సంవత్సరం నెలల కిందట నేను నూట ఇరవై కోట్లతో చేస్తా అన్నాడు నూట ఇరవై పైసలు కూడా ఇక్కడ ఏర్పాటు ఖర్చు పెట్టలేదని మీకు తెలియజేస్తా ఉన్నాం మన ప్రభుత్వం వస్తానే మనం ఈ జిఎన్ఎస్ఎస్ కెనాల్ కడప వరకు తీసుకోపోతే కడప నియోజకవర్గానికి కమలాపురం నియోజకవర్గానికి మనకు నీటి సమస్య లేకుండా తాగడానికి కానీ సాగు కానీ లేకుండా పోతాయి తప్పకుండా తమను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సమస్య తీరుస్తారని కోరుకుంటున్నాం అలాగే కొప్పటిలో ఏడు వేల ఎకరాలు ఉంది మన జగన్ మన లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఇక్కడ పెద్ద ఇండస్ట్రీలు అభివృద్ధి చేస్తాం అవన్నీ చెప్పినారు మనం మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి తప్పకుండా ఈ కొప్పటి మనం బాగా డెవలప్ చేయాలని కోరుకుంటా ఉన్నాం అలాగే రైతులు ప్రధానంగా మా వాళ్ళు వ్యవసాయం నీటి ఆధారంతో చేయడం లేదు ఉంటారు ఆ వర్షం వల్ల పంటలు పండక పంటలు ఈ సంవత్సరం అయితే కరువు వచ్చింది ఈ జిల్లా వాసే ముఖ్యమంత్రి ఉన్నాడు అయితే కరువు జిల్లాగా కరువు మండలు ప్రకటింపజేయలే మీరు ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు మూడు నాలుగు సార్లు కరువు వచ్చినప్పుడు కరువు మండలాలు ప్రకటించి వాళ్ళకు అప్పుడు కావాల్సిన అక్కడి నుంచి రావాల్సిన అన్ని కూడా మీరు ఇప్పించినారు ఆ గుర్తు ఈ రోజు కూడా మా వాళ్ళందరూ కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాం డ్రిప్ ఇరిగేషన్ ఈ నాలుగున్నర సంవత్సరంలో డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వకుండా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు ఎకరాలకుంటే డ్రిప్ ఇరిగేషన్ పది ఎకరాలకు సార్ చేయాలని మిమ్మల్ని అడిగితే ఇదే కమలాపురం నియోజకవర్గంలో మీరు తొంభై పర్సెంట్ తో పది ఎకరాలకు ఏర్పాటు చేసినారు అది ఎక్కడనే కానీ రైతులకు ఈ రోజు లేదు తప్పకుండా మీరు అది వచ్చేస్తారని మేము మా ప్రజల తరఫున మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా అలాగే మన ప్రభుత్వంలో మీరు రెండు వేల పద్నాలుగులో హామీ ఇవ్వకుండా చంద్రన్న ఇచ్చేసి ఎవరైనా ఇళ్లలో చనిపోతే పద్దెనిమిది సంవత్సరాలు యాభై సంవత్సరాలు చనిపోతే రెండు లక్షలు ఇప్పిస్తా ఉన్నారు ఆ డబ్బు ఈ రోజు ఎక్కడా లేదు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా ఈ ఇన్సూరెన్ ఇన్సూరెన్స్ ను పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం అలాగే సంక్రాంతి పండుగలు కానకలు ఇస్తాం రంజాబ్ తోఫా ఇస్తానం అవన్నీ కూడా ఏంటి లేవు ఈ రోజు అవి కూడా కాకుండా పెళ్లిళ్ళు చేసుకునే దానికి మనం ఆ రోజు యాభై వేలు ఇస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి నేను లక్ష ఇస్తానని చెప్పినా ఆ లక్ష కాదు లక్ష పైసలు కాదు వంద పైసలు కూడా ఎవరికి ఇప్పుడు ఎలక్షన్లు వస్తానా ఈ రోజు మేము ఇస్తా అనుకుంటున్నారు అది ఎక్కడా కూడా సరిపోదు వాళ్ళు ఏదో అమ్మాయి పదో తరతి పాస్ కావాలా అబ్బాయి పదో తరతి పాస్ కావాలన్నారు మనకు అక్కడ దొరకాల పెళ్లి చేసుకుంటే చేసుకోవారు కాబట్టి ఎవరికి ఇచ్చే పని లేరు మీరు మనం చదువుకుంటే చదువుకోకుండా వాళ్ళందరికి ఇవ్వాలని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం ఇవి కూడా కాకుండా మా కమలాపురం ఎమ్మెల్యే గారు డీకేటి భూములు ఒక పక్కన మున్సిపల్ భూములు ఒక పక్కన వర్క్ భూములు ఇవన్నీ కూడా అన్ని ఆక్రమించుకొని కొన్ని వందల ఎకరాలు చేసుకుంటా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద సమగ్రమైన విచారం చేసి ఎక్కడైతే తప్పు జరుగుతానే ఎవరైతే అన్యాయంగా గుంజుకున్నారో వాళ్ళ భూములన్నీ అన్ని ఇప్పించాలని కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం అలాగే మాకిప్పుడు జగన్ అన్న రీసర్వే చేసినాడు రీసర్వే అంటే ఎక్కడైనా ఏ సర్వే నెంబర్ లో ఉంటే చట్టు సర్వే నెంబర్ వాళ్ళను చుట్టుపక్కల ఉండే వాళ్ళను అందరిని కూడా పిలిచి మీకు ఏం సమస్య ఉంది అని కొలుస్తారు అవి చేయకుండా ఆయన సర్వే చేసి ఎవరికి చెప్పకుండా ఆయన ఫోటో ముద్రించి ఒక బుక్ ఇస్తాడు అది చాలా ఇబ్బంది పడిపోతున్నారు దానివల్ల సమస్యలు పెరుగుతున్నాయి మన ప్రభుత్వం వస్తానే దాన్ని రద్దు చేసి సక్రమంగా ఎలా చేయాలో అది చేయాలని కోరుకుంటున్నాం రాయలసీమ ఒక నీళ్లు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సంవత్సరం లోపల పట్టుసీమను పట్టుసీమను చేసి ఆ నీళ్లు నిష్ణానదికి తీసుకొచ్చేసి విశాఖ అక్కడ కృష్ణ అనేదిలో విజయవాడ దగ్గర కలిపేసి ఆ నీటిని విజయవాడకు శ్రీశైలం నుంచి రావాల్సిన నీటిని అవన్నీ కూడా చేసేసి ఎండి చేస్తా ఇవి కూడా తప్పకుండా చేయాలని చేస్తున్నాం అలాగే ఇవన్నీ కాకుండా మనము ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు ఒక్కొక్క ఇంటికి లక్షన్నర రూపాయలు ఇస్తాం ఎస్సీ ఎనభై వేలు ఇస్తాం కార్పొరేషన్లలో రెండున్నర లక్షలు ఇస్తాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే లక్షణ సరిపోదు ఆ సరిపో డబ్బు నేను ఐదు లక్షలు పెట్టి మా అక్క చెల్లెలకు అన్నదమ్ములకు అందరికి నేను అక్క చెల్లకి బీగించు రంగులు వేసిస్తాను ఎక్కడ ఇలా ఇంకా ప్రధానంగా లాస్ట్ లో ఒక మాట మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది మార్చిలో మనము ఎన్నికలు ప్రకటించిన తర్వాత వివేకానంద రెడ్డి హత్య చేయడం జరిగింది ఆ హత్యప్పుడు హత్యను చంద్రబాబు నాయుడు నారావారి రక్త చరిత్ర అని ఒక పేపర్లో వేయడం వాళ్ళ సాక్ష్య పేపర్లలోనే వాళ్ళు ఇది గుండె జబ్బు అంటే ఒకసారి ఇది రక్తంలో కొనదచ్చుకోండి అని చెప్పినాడు ఇది కడప జిల్లాలో ఉండే ఆదినారాయణ బీజేపీలోవి వీళ్ళు చేపించిన చెప్పినారు దాని మీద సిబిఐకి పోయమన్నారు అప్పుడు మీరు సిబిఐకి వేసినారు అవన్నీ కూడా డీటెయిల్ గా మీరే చెప్తారని మిమ్మల్ని అన్ని కోరుకుంటూ మేము ఈ కమలాపురానికి ఈ రోజు వచ్చిన ఆశ జనవాహానికి అందరికీ కూడా పేరు పేరు నా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ జగన్మోహన్ రెడ్డి అన్యాయం పాలన ఈ దోపిడీ పాలన మన అందరము ఏకదాటిగా ముక్త కంఠంతో వ్యతిరేకించి ఈ రోజు వచ్చే ఎన్నికల్లో మనమందరము తెలుగుదేశానికి ఓటేసి మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తే మన సమస్యలన్నీ కూడా తిరిగిపోతాయని మీకు అందరికీ చేతులెత్తి జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం